యా షాప్ ఏదని అర్థం కాదు, కానీ పర్టికులర్గా ఈ షాప్ ఆ షాప్ కొట్టినాడు అంటే వాడు బాగా చూసుకున్నాడు.
అందరికీ నమస్కారం అండి. ManaRayadurgam పరిధిలో రాయదుర్గం టౌన్ రాయంపల్లి గుడేపాలెంలో గత వారం రోజుల కిందట ఒక నేరం జరిగినాయి. అలాగే గుమ్మగట్ట మండలంలో నాలుగు రోజుల కిందట కూడా పూలకుంటలో ఇలా జరిగింది. అనుకోకుండా డిహిరాల మండలంలో కూడా నిన్న రాత్రి ఒక బంగారు షాపు మరియు వైన్ షాప్లో కూడా వెనకాల డోర్ బ్యాక్ సైడ్ నుంచి కిటికీని రేకుని కత్తిరించి లోపలికి వచ్చి దొంగతనం జరిగింది. సో ఇవన్నీ చూస్తుంటే ఒకే నేరస్తులు చేసినట్లు అనిపిస్తుంది. మేము త్వరలోనే వీటన్నింటినీ కూడా ట్రేస్ చేసి పట్టుకోవడం జరుగుతుంది. అందు దాంట్లో భాగంగా ముందస్తుగా ప్రజలందరూ తెలియజేయడం ఏమంటే, ప్రజలు కూడా మీరు చాలా అప్రమత్తంగా ఉండాలని, అలాగే సీసీ కెమెరాలు సీసీ కెమెరాలో కూడా మంచి కరెంటు పోయినా కూడా స్టోరేజ్ అయ్యేటివి, సీసీ కెమెరా డేటా రికార్డర్ తీసుకుపోయినా కూడా మనకు మెయిన్కి కనెక్షన్ అయ్యేటివి కూడా కెమెరాలు పెట్టుకుంటే మంచిది. అలాగే నైట్ విజన్ రాత్రిపూట కనపడే కెమెరాలు కూడా లైట్లు ఆఫ్ చేసినా కూడా సీసీ కెమెరాలు వచ్చే విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి. కొద్దిగా అలారం సిస్టమ్ కూడా వచ్చేటట్టు పెట్టుకోవాలని తెలియజేస్తున్నాను. అలాగే ఎవరైనా మన ఏరియాలో అనుమానాస్పదంగా పువ్వులు అనుమానాస్పదంగా కొత్త వ్యక్తులు తిరుగుతున్నా, ఆ మహిళలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, వాళ్ళు అనుమానంగా చాలా అనుమానం రాకుండా తిరుగుతుంటారు. అలాంటి వాళ్ళు ఏమైనా మీకు కనపడితే కూడా మా పోలీస్కి వన్ జీరో జీరో నెంబర్కి, డయల్ హండ్రెడ్ నెంబర్కి ఫోన్ చేసి, అలాగే మీ దగ్గర ఏదైనా నేరం జరిగితే కూడా వెంటనే పోలీసు వాళ్ళకి దగ్గరలో పోలీస్ స్టేషన్ తెలపాలని ప్రజలని అప్రమత్తం చేస్తున్నాం.
అదే సార్ మన.
నువ్వు ఇటు చూసుకో అంటుండే ఇది నువ్వు అన్ని తొక్కేవన్నీ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.